నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి. చాలా అంటే చాలా బాగుంది. లైక్ షోరూమ్ తీస్తే ఎలాగ ఉంటుందో అలాగైతే ఉంది కారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra X U V five hundred W eight variant అండి. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్, రెండు వేల పదహారు model, first owner vehicle, automatic transmission vehicle అండి. ఆటోమేటిక్ గేర్స్ అయితే ఉంటాయి. Two thousand sixteen model, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది vehicle. Sixty to seventy percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. అంత పర్ఫెక్ట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది కారు. న్యూ షేప్ వెహికల్ అండి. టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత చెప్తాను చూడండి. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నేను షోరూమ్ ట్రాక్ చెక్ చేసిన తర్వాతనే నేను ఏదైనా వీడియో అయితే చేస్తానండి. కావాలంటే మీరు చూసుకోవచ్చు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. బండి మాత్రం అంటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. మొన్న ఒక బ్లాక్ కలర్, పర్పుల్ కలర్ అమ్మాను. సేమ్ ఆ రెండు కార్లు ఎలాగ ఉన్నాయో ఈ కారు కూడా అలాగే ఉన్నాయి. ఒకసారి అయితే మీకు దగ్గర నుంచి క్లియర్గా చూపిస్తాను చూడండి. చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. కావాలంటే దీన్ని స్క్రీన్ షాట్ పెట్టుకొని మీరైతే చెక్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఉందండి కార్ మాత్రం. రైట్, ఓకే. ఇది ఇగ్నిషన్ ఆన్ చేయగానే ఎఫ్ఎం ఆన్ అయిపోతుంది. అందుకే కొంచెం బయటకు అయితే చూపించాను. డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఏడు కిలోమీటర్లు అనేది కంప్లీట్గా showroom track, company fitted music system అయితే ఉంటుంది. చూసుకోవచ్చు. గేర్ చూసుకోవచ్చు అండి. ఆటోమేటిక్ గేర్స్ అయితే ఉంటాయి దీనికి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. స్టీరింగ్లో ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి ఉంటుంది. ఏ పిల్లర్స్లో రెండు ఉంటాయండి, ఫ్రంట్ బి పిల్లర్స్లో రెండు ఉంటాయి, సీట్లలో రెండు ఉంటాయండి. Okay, total eight air bags అయితే ఉంటాయి దీనికి. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. సీట్లలో ఫ్రంట్ సీట్లలో రెండు అయితే ఉంటాయండి.
దీనికి క్యారియర్ కూడా అయితే ఉంది పైన, చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ రస్టింగ్ కానీ ఎక్కడ ఏది లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ మాత్రం. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదండి, చూసుకోవచ్చు. భయ్యా బాగా అడుగునా, చూసారు కదా, సీల్ టైర్ అయితే ఉంది. ఇక్కడ జెన్యున్ స్క్రాచ్ అయితే ఉందండి, ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న. బాగా అడుగునా భయ్యా. సరే అయితే మీకు బండి ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఇది చూసుకోవచ్చండి. ఇవి హెడ్ లైట్స్ రెండు వేల పదహారులో వచ్చినటువంటి ఉన్నాయి, ఆరో నెల రెండు వేల పదహారు. ఇప్పుడు వరకు అయితే రీప్లేస్ కూడా చేసుకోలేదు, ఏం డ్యామేజ్ లేదు. చూసుకోండి, కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా ఉన్నాయి, చూసుకోవచ్చండి. రైట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా అయితే ఉంది. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. భయ్యా బంద్ గారు. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. X U V five hundred W eight variant అండి, two thousand sixteen model, automatic transmission vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ వెహికల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదండి. సిల్వర్ కలర్ వెహికల్, డాట్లెస్ బండి, అంత ఒరిజినల్ గా ఉంది వెహికల్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఏడు లక్షల యాభై వేల రూపాయలు అండి, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేస్తే ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఇంటి ముందు పెడితే కూడా అలా గుర్తుండిపోద్దండి, అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్. అంత ఎవరైనా చూసినా కానీ ఒక చిన్న ఏలు పెట్టి కూడా చూపెట్టారు, అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ అయితే.
ఇంకా మళ్ళొకసారి చెప్తున్నానండి, వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఏడు లక్షల యాభై వేల రూపాయలు, two thousand sixteen automatic W eight vehicle అండి. ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ డీజిల్ బండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన అరే ప్రపంచంలో ఒక్కడే నడుపుతున్నారా బండి, ఒకటే హారన్ కొట్టుకుంటూ. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వెహికల్ మాత్రం మళ్ళొకసారి అయితే మీకు రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి. ఇక్కడ మనుషులే లేరు, హారన్ కొట్టుకుంటూ పోతున్నాడు ఒకటే. ఒకసారి బండి మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి.
मेरा नाम तो हुआ ना, एग्रीमेंट आ गया ना।
వెహికల్ మాత్రం అలా ఉందండి, ఆ బొమ్మ లెక్క ఉంది కార్ అయితే మాత్రం. రేర్ గార్డ్ కూడా, బంపర్ కూడా ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు కస్టమర్ అయితే. పైన క్యారియర్ కూడా ఉంది, చూసుకోవచ్చు. ఓకే సార్, వెహికల్ మాత్రం మళ్ళొకసారి చెప్తున్నానండి, వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఏడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.